అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైన అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభం. నా ప్రియమైన హిందూ సోదరులారా, మీరెందుకు పీర్ల పండుగ చేస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పీర్ల పండగ యొక్క వెనక ఉన్న అసలు యొక్క చరిత్ర ఏమిటి? అసలు ఇమాం హసన్ హుసేన్ ఎవరు? ఫాతిమా ఎవరు? అలీ ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరు? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? వారి చరిత్ర గురించి మీరు ఎప్పుడైనా సరే పరిశీలన చేశారా? చదివారా? ఏమి తెలియకుండానే మీరు పీర్ల పండగ అంటే ఇది ఒక పండగ అన్నటువంటి భావనతో మీరు చేసుకుంటూ పోతున్నారే కానీ వాస్తవానికి దీని వెనకాల ఉన్న చరిత్ర గనక మీరు ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే, చదివినట్లయితే గనక మీరు ఈ పీర్ల పండగ చెయ్యరు. ఈ మాట ఎందుకు చెబుతున్నామంటే సోదరులారా, మనము చాలా పల్లెలకు వెళ్లి అజ్ఞానపు ముస్లిములారా మీరెందుకు ఈ పీర్ల పండగ చేస్తున్నారు, చేయకండి అని చెప్పినప్పుడు, అయ్యో మేము మా మౌలానా గారు చెప్పినప్పటి నుంచి మేము మానేశాము, ఈ పీర్ల పండుగ జోలికి మేము వెళ్ళటం లేదు, ఈ పీర్ల పండుగలో మేము పాల్గొనటం లేదు, అయితే మా ఊర్లో ఉన్నటువంటి హిందువులు మేము చేయకపోయినా వాళ్ళు చేస్తున్నారు, మేము నిలబెట్టకపోయినా వాళ్ళు నిలబెడుతున్నారు, మేము చందా రాబట్టకపోయినా వాళ్ళు రాబడుతున్నారు, వాళ్ళు మానటం లేదు అని కొందరు సమాధానం చెప్తే, మరికొందరు అంటున్నారు అయ్యో మేం చేయడం లేదండి, మా ఊర్లో రెడ్డి గారు ఉన్నారు, ఆయన జరిపిస్తున్నారు ఇదంతా అని చెప్పేసి అంటున్నారు. కావున హిందూ సోదరులారా, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని వాస్తవాన్ని గ్రహించండి. అసలు పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవం మొహర్రం 10వ తేదీన కర్బలా మైదానంలో ఏమి జరిగిందో మీకు గనక వాస్తవం తెలియాలంటే ఈ వీడియో కింద నేను ఇమాం హసన్ హుసేన్ రదియల్లాహు అన్హు యొక్క చరిత్ర, కర్బలా మైదానంలో జరిగినటువంటి చరిత్ర గురించి మీకు పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంది, మీరు తప్పనిసరిగా చూడండి. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, ఏదైతే రాగి, ఇత్తడి, ఆ యొక్క సిల్వర్ రేకుల పేర్లతో మీరు ఇమాం హసన్ పేరు పెట్టి, ఇమాం హుసేన్ పేరు పెట్టి, ఫాతిమా పేరు పెట్టి, అలీ పేరు పెట్టి ఏదైతే మీరు ఆ పంజాలను నిలబెట్టి మెరవణ తీస్తూ ఆ రోజున ఊరేగింపులు చేస్తూ మీరు అగ్ని గుండాలు తొక్కుతున్నారో, వాస్తవానికి ఇది దైవ కార్యం అంత మాత్రం కాదు, ఇది శైతాను యొక్క కార్యము. వాస్తవానికి మొహర్రం 10వ తేదీన కర్బలా మైదానంలో ఇమాం హుసేన్ రదియల్లాహు అన్హు వారి యొక్క మరణం ఎంత భయానకంగా జరిగిందో, ఎంత భయంకరంగా జరిగిందో మీకే గనక తెలిస్తే మీరు బాధపడతారు, మీరు ఈ సంబరాలు జరుపుకోరు. అలాగని చెప్పి ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ ఏడవటము, దుఃఖించడము, శోకాలు తీయడం కూడా ఇస్లాంలో నిషేధమే. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, మీకు సంబంధం లేనటువంటి దాన్ని మీరెందుకు చేస్తున్నారు? ఖురాన్ హదీసు జ్ఞానం లేని, ఖురాన్ హదీసుల పట్ల అవగాహన లేని మూర్ఖత్వపు ముస్లిములు చాలా మంది ఈ పీర్ల పండుగను చేస్తూ ఉంటారు. వారికి ఇస్లాం ధర్మ అవగాహన లేని కారణం చేత అలాంటి పనులు చేస్తున్నారు. మరి మీరెందుకు చేస్తున్నారు? మీకు సంబంధం లేదు కదా ఇది. కావున సోదరు.
ఈ పీర్ల పండగ వెనక ఉన్నటువంటి వాస్తవాన్ని మీరు గ్రహించాలి. వాస్తవానికి ఇమాం హసన్ హుసేన్ వీళ్ళు మనలాంటి సాధారణ మానవులే, దైవాలు ఎంత మాత్రం కూడా కారు. ఈ వాస్తవాన్ని మీరు గ్రహించండి. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రియ పుత్రిక అయినటువంటి ఫాతిమా రదియల్లాహు అన్హా మరియు అలీ రదియల్లాహు అన్హు వారికి పుట్టినటువంటి సంతానమే ఇమాం హసన్ హుసేన్ రదియల్లాహు అన్హు వారు. వీళ్ళు ధర్మ పోరాటంలో వీళ్ళు షహీద్ అంటే వీరమరణం అయిపోయారు. అంతేకాని వీరు దైవాలు ఎంత మాత్రం కాదు. వీళ్ళని, మనల్ని, ఈ భూమి ఆకాశాలని, ఈ సమస్తాన్ని పుట్టించినటువంటి అండపిండ బ్రహ్మాండాన్ని సృష్టించిన దేవుడు ఒకడున్నాడు. ఆయనే అల్లాహ్. ఆయన ఈ భూమండలం మీద లేడు. ఆయన జ్ఞానపరంగా ఈ విశ్వమంతా కూడా ఆవరించి ఉన్నాడు. కానీ అస్తిత్వ ప్రకారం ఆయన 7 ఆకాశాల పైన ఉన్నాడు. అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ గ్రంథంలో 32వ సూరా 4వ వాక్యంలో అల్లాహ్ అంటున్నాడు, అల్లాహుల్లదీ ఖలకస్ సమావాతి వల్ అర్దు వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్ సుమ్మ ఇస్తవా అలల్ అర్ష్ మా లకుం మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ అఫలా తతదక్కరూన్. ఆయనే అల్లాహ్ భూమిని ఆకాశాలను వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 దినాలలో పుట్టించినటువంటి వాడు. తర్వాత మహోన్నతమైనటువంటి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన తప్ప మిమ్మల్ని ఆదుకునేవాడు, సిఫారసు చేసేవాడు ఎవ్వడు లేడు. అయినా కూడా మీరు హితబోధ గ్రహించరేమిటి అని అల్లా అంటున్నాడు. ఆ అల్లా ఆయన సృష్టి సామ్రాజ్య పీఠాన్ని, సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నాడు. ఆ సింహాసనం ఎక్కడ ఉంది? 7 ఆకాశాల పైన ఉంది. అర్ రహ్మాను అలల్ అర్షిస్తవా, సృష్టి సామ్రాజ్య పీఠమైన సింహాసనాన్ని ఆ కరుణామయుడు అధిష్ఠించి ఉన్నాడని ఖురాన్ గ్రంథం అంటుంది. కావున మన చేతులతో మనం తయారు చేసే ఇత్తడి రేకుల్లో దేవుడు లేడు, సిల్వర్ రేకుల్లో దేవుడు లేడు. కావున మనము ఈ మన చేతులతో మనం తయారు చేసుకున్న వస్తువుల్లో దేవుడు లేడు. కావున నా ప్రియమైన హిందూ సోదరులారా, చాలా మంది ముస్లిములు ఈ పీర్ల పండగ చేయడం లేదు, మానేశారు. కావున మీరు కూడా మారండి, సత్యాన్ని గ్రహించండి, నిజ దైవం వైపునకు మరలండి. ఈ పీర్ల పండగ అనేది దైవ కార్యం కాదు, శైతాన్ యొక్క కార్యము. వాస్తవానికి మన ఇంట్లో ఎవరైనా అతి క్రూరాతి క్రూరంగా ఘోరంగా చనిపోయిన రోజున మనం పండగ చేసుకుంటామా చెప్పండి? కానీ ఎవరైనా చేసుకుంటే కూడా చూసే వాళ్ళు ఏమంటారు, ఏమయ్యా బుద్ధుందా లేదా, నీ కొడుకు లేదా నీ అన్న నీ తమ్ముడు అంత ఘోరంగా క్రూరంగా చనిపోయిన రోజున నువ్వు పండగ చేసుకుంటున్నావా అంటారా అనరా? మరి మొహర్రం 10వ తేదీన కర్బలా మైదానంలో ఇమాం హుస్సేన్ రదియల్లాహు అన్హు వారి యొక్క మరణం కూడా చాలా ఘోరంగా జరిగింది, అతి కిరాతకంగా జరిగింది. ఆయన యొక్క ముండాన్ని వేరు చేసి ఆ తలకు కట్టెను చెక్కి వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. మరి హుస్సేన్ రదియల్లాహు అన్హు వారి యొక్క శత్రువులు పండగ చేసుకున్నారు. ఈ రోజు ఆయన మరణం జరిగిన రోజున మొహర్రం 10వ తేదీన మీరు కూడా సంబరాలు చేసుకుంటున్నారంటే ఇంకా ఇమాం హుస్సేన్ శత్రువులకి మీకు తేడా ఏముంది? ఒక్కసారి ఆలోచించండి.
కావున ఏదో ముస్లింలు కొంతమంది ధర్మజ్ఞానం లేని ముస్లింలు చేస్తున్నారు, మేము కూడా చేస్తున్నాం అన్నటువంటి ఒక అడుగుజాడలో మీరు నడుస్తున్నారే గాని వాస్తవానికి ఇమాం హసన్ హుసేన్ వాళ్ళు మనుషులు, దైవాలు కారు. వాళ్ళ పేర్లతో మీరు గుంట మేటలు కొట్టినా, మీరు ఆ పంజాలు నిలబెట్టడానికి లక్షలు ఖర్చు పెట్టినా, డీజేలను పిలిపించడానికి మీరు లక్షలు ఖర్చు పెట్టినా, అలాగే మీరు ఆ గుండం తొక్కడానికి అనేక రకరకాల కార్యాలు నిర్వహించడానికి చందాల రూపంలో మీరు లక్షలు ఖర్చు పెట్టినా కూడా మీకు ఒక్క రూపాయి ఎంత పుణ్యం కూడా మీకు రాదు. దాని ద్వారా మీకు పాపమే వస్తుంది. ఎందుకంటే ఇమాం హసన్ హుసేన్ ఎప్పుడు కూడా మా పేర్లతో పంజాలను నిలబెట్టి ఊరేగింపు చెయ్యండి అని ఎప్పుడు కూడా చెప్పలేదు. కావున చరిత్రలో ఈ పీర్ల పండగ అనే దానికి, ఈ పీర్ల పండగ నిర్వహించాలనే దానికి ఎలాంటి ఆధారము లేదు, ఎలాంటి గ్రంథాల నుండి నిరూపణ కూడా లేదు. ఒక ఊహలతోటి ఎవరో జ్ఞానం లేని పెద్దవాళ్ళు చేశారని దాన్ని చేసుకుంటూ రావడము ఇది వృధా కార్యము. మీరు ఖర్చు పెట్టే డబ్బులంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు లాంటి తప్ప ఎలాంటి లాభం లేదు.